Mahabubabad జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని పెద్ద నాగరంలో యూరియా బస్తా కోసం రైతులు అర్ధరాత్రి నుంచి రైతు వేదిక వద్ద వేచి చూస్తున్నారు. చిమ్మ చీకట్లో ఆరు బయట పడిగాపులు కాస్తున్న రైతన్నలను చూసి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టాలను పట్టించుకునేవారు లేరని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియా కొరతను తీర్చాలని రైతులు కోరుతున్నారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని పెద్దనాగారంలో యూరియా బస్తా కోసం రైతులు అర్ధరాత్రి నుండి రైతు వేదిక వద్ద వేచి చూస్తున్నారు. చిమ్మ చీకట్లో ఆరు బయట పడిగాపులు కాస్తున్న రైతన్నలను చూసి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టాలను పట్టించుకునేవారు లేరని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియా కొరతను తీర్చాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాము ఫోన్ ద్వారా అందిస్తారు. రాము.
శశిరేఖ, అన్నదాతల ఆవేదన రోజు రోజుకు తీవ్రతరం అవుతుంది. నిన్న రాత్రి అర్ధరాత్రి మహబూబాబాద్ జిల్లాలో రైతులు రైతు వేదిక దగ్గర వేచి చూస్తున్న ఘటన మరోసారి కూడా వెలుగులోకి వచ్చింది. అర్ధరాత్రి ఒక రకంగా చెప్పాలంటే ఒక జాగారం మాదిరిగా వాళ్ళు అక్కడ చేస్తున్న పరిస్థితి, యూరియా కోసం వేచి చూస్తున్న పరిస్థితి. చాలా మంది రైతులు కూడా అక్కడ యూరియా ఇవ్వండి మహాప్రభు అని చెప్పేసి వేడుకుంటున్నా కూడా కనీసం వాళ్ళకు సమాధానం చెప్పే అధికారులు కూడా లేకపోవడంతో అన్నదాతలు మాత్రం తీవ్ర ఆందోళన ఉన్నారు. మొన్న నెక్కొండలో జరిగిన ఘటన ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో కూడా జరిగింది. ఈ రకంగా కూడా యూరియా కోసం ప్రతి చోట ప్రతి సెంటర్లో కూడా ఇదే ఆందోళన జరుగుతుంది. కానీ అధికారుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి స్పందన రాకపోవడంతో రైతులు మాత్రం తీవ్ర ఆందోళన ఉన్నారు. మరోవైపు పంట చేతికి వస్తుందన్న తరుణంలో యూరియా ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది అని చెప్పేసి రైతులు కూడా తీవ్ర ఆందోళన ఉన్న నేపథ్యంలో కనీసం వాళ్ళకు సమాధానం చెప్పకపోవడంతో రైతులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతుల పక్షాన కూడా
రాము, ఇప్పటి వరకు ప్రభుత్వం ఏమైనా స్పందించిందా ఈ యూరియా కొరతకి సంబంధించి?
శశిరేఖ, ఇప్పటి వరకు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు బహిరంగంగా వాళ్ళు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారు, ఒక వీడియో సందేశం రిలీజ్ చేసి రైతులు ఎవరు ఆందోళన చెందొద్దని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా అది మాత్రం నెరవేరడం లేదు. ఇప్పటికీ కూడా దాదాపు 31 డేస్ అవుతుంది ఈ రైతులు ఆందోళన చేపట్టి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల స్పందన రావడం లేదు. వస్తుంది వస్తుందని చెప్తున్నారు కానీ అది ఎప్పుడు వస్తుందో కూడా చెప్పడం లేదు. మరోవైపు కొంతవరకు స్టాక్ ఉన్నప్పటికీ కూడా ముందస్తుగా ఒక వారం రోజుల క్రితం వాళ్ళకు టోకెన్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే రావాలని వాళ్ళు చెప్పడం, టోకెన్లు ఇవ్వకుండా కూడా కొంతమంది రైతులు అక్కడికి వెళ్ళడం కూడా తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. మరోవైపు కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది, ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రైతులు కూడా ముందస్తుగా అర్ధరాత్రి నుంచి కూడా అక్కడ పరిగాపులు కాస్తున్న పరిస్థితి నెలకొంది. Sasirekha.
Okay right, thanks for the updates Ramu.